రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, తాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు,
వెళ్ళి విరిసి తోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి. పాలకుడై నువ్వే గెలవాలి, నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి
Rudra News ప్రేక్షకులకు నమస్కారం. మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా ఈరోజు మనం 11వ వార్డులో ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పూదరి వరప్రసాద్ గౌడ్ పోటీ చేస్తున్నారు. కొన్ని సంవత్సరాలుగా సామాన్య కార్యకర్త నుంచి కౌన్సిలర్ అభ్యర్థిగా ప్రస్తుతం బరిలో ఉన్నారు. గత 2 సంవత్సరాలుగా ప్రజాపాలన, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి ప్రజాపాలనలో భాగంగా మంత్రి పొన్నం ప్రభాకర్కు అత్యంత సన్నిహితుడిగా ఉంటూ 11వ వార్డు ప్రజలకు ఎల్లప్పుడూ నిత్యం అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలను తన ఎజెండాగా ముందుకు సాగుతున్నాడు. నిత్యం ప్రజల్లో ఉంటూ ఉదయం లేచినప్పటి నుంచి ప్రజలు వారి వద్దకు వచ్చుడు కాదు, అతనే వారి వద్దకు వెళ్ళి సమస్యలను తెలుసుకొని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నాడు.
అతను ఏ లక్ష్యంతో కౌన్సిలర్ అభ్యర్థిగా బరిలో ఉన్నాడు? ఒకవేళ అతన్ని కౌన్సిలర్గా గెలిపిస్తే ఏ సమస్యలను తీర్చేందుకు ప్రయత్నం చేస్తాడో ఒక్కసారి అతన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే ప్రసాద్ గారు.
నమస్తే.
మీరు కౌన్సిలర్గా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. 11వ వార్డు ప్రజలు మిమ్మల్నే ఎందుకు గెలిపించాలని మీరు అనుకుంటున్నారు?
మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఎమ్మెల్యే గెలిచినాక అభివృద్ధి పనులు, ప్రజాపాలన విషయంలో వార్డు సంబంధించిన 11వ వార్డు ఏ వర్క్ ఉన్నా మనం ప్రజల మధ్యలో ఉన్నాను, కాంటాక్ట్ చేయాలని చెప్పి కౌన్సిలర్గా నాకు టికెట్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇవ్వడం జరిగింది. దాన్ని 11వ వార్డు ప్రజలందరూ కలిసి నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నా. అభివృద్ధి పనులకు సంబంధించి నేను గవర్నమెంట్ ఉన్నా లేకున్నా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుకుంటూ ప్రజల మధ్యలో ఉంటుంటూ ఇంటింటికి డోర్ డోర్కు ఏ అవసరాలు ఉన్నా నేను పార్టీ కొరకు కృషి చేసిన నన్ను 11వ వార్డు ప్రజలు నన్ను ఆదరిస్తారని చెప్పి కోరడం జరుగుతుంది.
11వ వార్డులో ప్రధానంగా ఏవే ప్రధాన సమస్యలు ఉన్నాయి? వాటిని మీరు ఏ విధంగా పరిష్కరిస్తారు?
నేను గెలిచిన వెంటనే నీటి సమస్య కానీ, డ్రైనేజ్ విషయంలో కానీ, తర్వాత ఇంటి సమస్యలు కానీ అన్నీ ఏదున్నా వాళ్ళు ఏది అడిగితే అది ముందుకొచ్చి నేను వాళ్ళ పనికి ఏది కావాలన్నా నేను వాళ్ళ కృషి చేయడానికి ఉన్నా. 11వ వార్డు సంబంధించిన అభివృద్ధి పనులకు కానీ ఏదన్నా వాళ్ళకి ఏ వర్క్ ఉన్నా మనం ముందుండి వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి నేను వాళ్ళకి నేరుగా నా దగ్గర రావాల్సిన అవసరం లేకుండా నేనే ఎవరు ఫోన్ చేసినా వచ్చి వాళ్ళకి ఏ సమస్య ఉన్నా ముందుండి నేను పని చేస్తాను. తర్వాత అదేవిధంగా 11వ వార్డు నుంచి అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించగలరని 11వ వార్డు సభ్యులందరికీ, ప్రజలందరికీ నమస్కారం చేసి భారీ మేరతో గెలిపించాలని కోరుతున్నాను. వార్డు అభివృద్ధి పనుల విషయంలో కానీ, ఏదన్నా వార్డు సమస్యలో కానీ, ఎక్కడ ఏ సమస్య ఉందో నాకు కొంచెం అవగాహన ఉంది. దాదాపు 15-20 సంవత్సరాల నుంచి వార్డులో తిరుగుతున్నా కాబట్టి అధిష్ఠిత సమస్య లేకుండా నన్ను భారీ మేరతో గెలిచిన వెంటనే నేను ఫస్ట్ ప్రభావం వార్డులో ఏ సమస్య ఉన్నా ఇంటింటికి తిరిగి, వాడవాడ తిరిగి కంపల్సరీ వచ్చి నేను ప్రతి పని అభివృద్ధి చేస్తాను. వార్డు సభ్యులుగా యువత ముందుకు రావాలి. తర్వాత నన్ను భారీ మేరతో గెలిపించాలి. మంత్రి గారు ప్రభాకర్ అన్న మనకు అండగా ఉన్నాడు. ఆయనే మినిస్టర్ అయిన తర్వాత హుస్నాబాద్ ఎట్లా డెవలప్ అయింది ఏందన్న విషయం ప్రజలందరికీ తెలుసు, హుస్నాబాద్ సభ్యులందరికీ తెలుసు. అందులో 11వ వార్డు గురించి సమస్యలు ఏదున్నా అన్న దృష్టికి తీసుకెళ్తా, మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఏ అభివృద్ధి పనులైనా చేపించుకుందామని 11వ వార్డు సభ్యులందరికీ నన్ను భారీ మేరతో గెలిపించగలరని, చేతి గుర్తుపై ఓటేసి నన్ను గెలిపించగలరని కోరుతున్నాను.
ఐదు శ్రావణ్.
నీకు కొత్తగా ఓటు వచ్చిందా?
వచ్చింది కొత్త.
మీది ఏ వార్డు?
11వ వార్డు.
మరి ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నావు?
నా కొత్త ఓటు కాబట్టి నాకు మంచి ఎవరు చేస్తారో వాళ్ళకి చేస్తాను.
11వ వార్డులో ఎవరున్నారు అభ్యర్థిగా?
పూదరి వరప్రసాద్.
ఎవరికి ఓటు వేస్తావు?
పూదరి వరప్రసాద్కి చేస్తాను.
పూదరి వరప్రసాద్ని ఎందుకు ఎన్నుకున్నావు?
నాకు మంచి మంచి పనులు చేస్తాడు కాబట్టి, మా ఇంటికి వచ్చి ఏం సమస్యలు ఉన్నాయో తెలుసుకుంటాడు కాబట్టి ఆయనకి చేస్తాను.
అంటే కాన్ఫిడెంట్గా చెప్తున్నావా? ఖచ్చితంగా?
ఖచ్చితంగా.
పూదరి వరప్రసాద్ గుర్తేంటిది?
చేతి గుర్తు.
చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తావు?
గెలిపిస్తాను.
కరెక్ట్గా చెప్తున్నావా?
కరెక్ట్గా చెప్తాను.
పేరేం పేరు?
మాది పచ్చిమట్ల నితిన్.
నీకు కొత్తగా ఓటు వచ్చిందా? మరి ఓటు ఎవరు వేద్దాం అనుకుంటున్నావు?
నేను వరప్రసాద్ అన్న మన యూత్కి తిరుగుతాడు, అన్నీ చేస్తాడు కాబట్టి, అర్థం చేసుకుని డోర్ టు డోర్ వస్తాడు కాబట్టి ఆయనకి వేద్దామని అనుకుంటాం.
అంతేనా? ఎందుకు ఆ అభ్యర్థిని ఎన్నుకున్నావు?
ఎందుకంటే మనకు ఏదైనా ఆపద ఉన్నది, ఏదైనా పని ఉన్నదని అంటే వచ్చి ఉంటాడు, వచ్చేస్తాడు, అంతే టైంకి వచ్చేస్తాడు కాబట్టి అన్నకి వేద్దాం అనుకుంటాం.
అన్న, మీ పేరు?
సాగర్, జక్కన్ సాగర్.
మీది ఏ వార్డు?
11th ward.
ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్ వస్తున్నాయి కదా, మున్సిపల్ ఎలక్షన్లో మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఇది మన కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున 11th వార్డులో పూదరి వరప్రసాద్ నిలబడుతుంది. కాంగ్రెస్ చేతి గుర్తు.
అంటే మీరు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకు ఓటేస్తాం అనుకుంటున్నారు?
హుస్నాబాద్లో అభివృద్ధి దిశగా నడుస్తుంది కాబట్టి. 11th ward Varaprasad నిలబడుతుంది కాబట్టి అభివృద్ధి దిశగా ఆల్రెడీ ఇది అన్ని 20 వార్డ్స్లలో డెవలపింగ్ దిశగా నడుస్తున్నాయి కాబట్టి ఆయన హుస్నాబాద్ 11th ward తరఫున నిలబడుతున్నాడు. పూదరి వరప్రసాద్ను అత్యధిక మెజార్టీతో గెలిపిద్దామని కోరుకుంటున్నాను.